చూశారు కదా ఎంత క్రిప్సీగా వచ్చాయో. మనం సన్న రవ్వ వేసుకున్నాం కదా, చూడండి పైన కోటింగ్ ఎంత బాగుందో. ఈరోజు మనము mirapakaya bajjilu చేసుకుందాం. మనం బజ్జీలు చేసుకొని యమ్మీ యమ్మీగా చేసుకొని తినేద్దాం. ఒక కప్పు శనగపిండి, పావు కప్పు సగానికి వేసుకొని బియ్యం పిండి వేసుకుందాం. కొద్దిగా బొంబాయి రవ్వ, మన సన్న రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ వేసుకుందాం. పైన కోటింగ్ బాగా కనిపిస్తుంది. కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, వామ, ఉప్పు రుచికి సరిపడా వేసుకోవాలి. వంట సోడా కొద్దిగా వేసుకుందాం. ఇవన్నీ ఇలాగ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకుందాం. మరి అంత గట్టిగా కాకుండా పలుచగా కాకుండా మీడియం సైజులో చేసుకోవాలి. మనం ఏలు ఇలా ముంచినప్పుడు మన ఏలు మంచిగా అతుక్కోవాలి పిండి. ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకుందాం. ఇలా పచ్చిమిర్చిలను మధ్యలో ఉంచి చీల్చుకోవాలి. ఇలా నేను కొన్ని చీల్చుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇలా ఆయిల్ వేడయ్యాక కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకుంటే ఆయిల్ తక్కువ పడుతుంది, మన చేతికి అంతగా అంటుకోదు.
అజెక్లాతరా. చూశారు కదా ఎంత క్రిప్సీగా వచ్చాయో. మనం సన్న రవ్వ వేసుకున్నాం కదా, చూడండి పైన కోటింగ్ ఎంత బాగుందో.